ఆర్యవైశ్య గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు వజ్ర గణపతి దగ్గర వజ్ర గణపతి ముందు బ్లెస్సింగ్స్ ఇచ్చేసి మాకు awards ఇచ్చేసారు. మరి ఎవరెవరికి ఏ టాలెంట్ ఉంది, ఏ స్కిల్ ఉంది అని తెలుసుకోవాలనుకుంటున్నారు కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చూసేయండి.
108 లలిత సహస్రనామాలతో అమ్మవారికి ప్రత్యేక చీరని ఆమె చిన్న వయసులోనే ఆ పిల్లకి ఆ తల్లి కనపడి చేయటం అనేది ఒక అద్భుతమైనటువంటి అది వరం అండి. అది
ఈ పాప పేరు పోకూరి సాయి హస్విత, పోకూరి కిరణ్ రాధిక గారుల కుమార్తె. ఈ పాప అమ్మవారికి లలితా సహస్రనామం రాసిన చీరను సమర్పించింది. ఆల్రెడీ మన ఛానల్లో పూర్తి వివరాలతో వీడియో ఉంది, ఇంకా ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్ బాక్స్ లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, చూసేయండి. మరి తనలో ఉన్న టాలెంట్ ని గుర్తించి మన ఆర్యవైశ్య గణేష్ ఉత్సవం కమిటీ వాళ్ళు వజ్ర వినాయకుడి దగ్గర ఆ పాపకు అవార్డు ఇచ్చేశారు.
పిల్లలలో భక్తి భావన పెంచాలనే ఉద్దేశంతో ఇలాంటి ఒక చీరను అమ్మవారికి ప్రసాదించాను.
మేము గత 3 సంవత్సరాలుగా ముత్యాల వినాయకుడు, లక్ష వినాయకుడు, లక్ష డైమండ్స్ ఇలా ఎన్నో రకాలుగా రకరకాలుగా చేస్తుంటే ఇంత జనం ఎలా వస్తున్నారా అసలు ఏంటది మాకు అర్థం కాదు. తర్వాత యూట్యూబ్లోకి వెళ్ళాను నేను. యూట్యూబ్లోకి వెళ్ళిన తర్వాత ఆ యూట్యూబ్లో లైక్ చేశారండి చాలామంది. ఆ యూట్యూబ్లో లైక్ చేసినటువంటి వాళ్ళలో భాస్కరుని గాయత్రి, తను టాలెంట్ పర్సన్ అండి. ఎందుకంటే మా వీడియోస్ దుబాయ్ నుంచి, అమెరికా నుంచి ఎంతమందో ఫోన్ చేశారు, ఏంటి అసలు మీ ఊళ్ళో ఇంత బాగా జరిగిందా, ఇంత వీడియోస్ జరిగిందా, ఇంత ఖర్చు పెట్టారా మీరు అన్నారు. అసలు మాకే తెలియదు అసలు ఏంటిది, ఎట్లా పోయింది మీకు మీ పబ్లిసిటీ అనుకున్నాం. తర్వాత చూస్తే ఆ లైక్స్ లో తన పేరు గాయత్రి అండి. వాళ్ళ పైకి పక్కన భాస్కరుని గాయత్రి సగౌరవంగా వేదిక మీద రాసిందో కూర్చున్నాం.
మేము చేసిన కృషికి ఆ వినాయకుని ఆశీస్సులతో నాకు అవార్డు వచ్చేసింది.
భాస్కరుని గాయత్రి యూట్యూబ్ లో మా వినాయకుడి గురించి, బొమ్మల గురించి, సింగరాయకొండ వినాయకుడు అందరి గురించి తన యూట్యూబ్ లో హల్చల్ చేసి అలాంటప్పుడు అది టాలెంటే కదమ్మా. ఇవ్వాలా వద్దా? అవార్డు ఇవ్వాలా వద్దా? Okay, thank you, thank you Gayatri.
Click for explore YouTube channel ద్వారా నాలోని టాలెంట్ ని గుర్తించి ఆర్యవైశ్య గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు నాకు అవార్డు ఇచ్చేశారు. మా ఊరి గల్లీకా రాజా గమ్ గమ్ గణేష అనే కాన్సెప్ట్ తో లాస్ట్ ఇయర్ నేను వీడియో చేశాను. అది మా ఊరి గురించి ఇతర దేశాలకు కూడా తెలిసింది. సో అందుకు మళ్ళీ నేను ఆ గణనాయకుని ముందే అవార్డు తీసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. మెమొరబుల్ ఈవెంట్ నాకు ఇది.
అలాగే మొన్న మేము గీతా మందిరంలో కార్యక్రమాన్ని కూడా నాకు తెలీదు, నేను కూడా వాట్సాప్ లోనే చూసా. ఎవరు చేశారు అనుకుంటే నాకు తెలియదు, పాప గాయత్రి చేసిందని మా వాళ్ళు చెప్పారు. ఇంత టాలెంట్ గా చేసినందుకు మేము గీతా మందిరం తరఫున కూడా ఆ అమ్మాయికి ధన్యవాదాలు తెలుపుతూ, ఇట్లాంటి కార్యక్రమాలు ముందు ముందు మంచి మంచిగా మన కార్యక్రమాలు ఏదైనా బాగా వాట్సాప్ లో, ఫేస్బుక్ లో పెట్టి మీరు ఎంత అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నందుకు, ఎంత డబ్బు ఇచ్చినా ఈ అడ్వర్టైజ్మెంట్ రాదు. మీరు మాకు సహాయం చేసినందుకు నీకు కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నా.
Thank you అమ్మా. ఒక్క నిమిషం. మా
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ముందుగా నేను చెప్పే విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరూ మట్టి గణపతిని పూజించండి, పర్యావరణాన్ని పరిరక్షించుకుందాం. అలాగే నేను ఛానల్ స్టార్ట్ చేయడానికి మా నాన్న, అమ్మ, అన్నయ్య, వదిన, మా ఫ్యామిలీ మెంబర్స్ చాలా సపోర్ట్ చేశారు. అలాగే
Click For Explore channel ని స్టార్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం నానా అమ్మ మాకు నేర్పిన విలువల్ని అందరికీ తెలియచేయాలనే ఉద్దేశంతో, అలాగే మన సాంప్రదాయాలను, మన సనాతన ధర్మాలను అందరికీ గుర్తు చేస్తూ, అమ్మ చేతి వంటను అందరికీ పరిచయం చేస్తూ, మా ఊరు సింగరాయకొండ గురించి పెద్దగా అందరికీ తెలియటం లేదు, సో మా ఊరు సింగరాయకొండ గురించి అందరికీ తెలియచేయాలి అనే ఉద్దేశంతో, అలాగే నవ్విస్తూ అలా అన్ని రకాల ఇన్ఫర్మేషన్ అందిస్తూ ఉండాలనే ఉద్దేశంతో మన Click For Explore channel ని స్టార్ట్ చేశాను.
ఛానల్ నుంచి అన్ని చెప్పాలని స్టార్ట్ చేశాను. మన ఊర్లో చాలా మంది టాలెంటెడ్ పర్సన్స్ ఉన్నారు. ప్రతి ఒక్కరూ వాళ్ళ టాలెంట్ ని ఎక్స్ప్లోర్ చేసుకోండి, ఎవరు భయపడద్దు. ఓకే, ఈ ఛాన్స్ నాకు ఇచ్చినందుకు అందరికీ thank you.
Thank you అమ్మా. ఈ ఇందాక మేము మినిస్టర్ చేతన ఇప్పిద్దాం అనుకున్నాం, కానీ ఏంటంటే ఆయన సమయాసంబంధంగా మేము ప్రెసిడెంట్ గారికి ఇప్పిస్తున్నాం. Thank you అమ్మా, thank you very much. నీకు కూడా భగవంతుడు ఆ వజ్రాల వినాయకుడు మంచి భవిష్యత్తు ఇస్తాడు. సూపర్ గా జరుగుతుంది నీ లైఫ్ కూడా. టాలెంటెడ్ పర్సన్, మరి అతనికి మనం అవార్డు ఇవ్వాలా వద్దా? ఇవ్వాలి కదా. ఒక్కసారి చప్పట్లతో అతన్ని వేదిక మీద తీసుకొద్దాం.
మా ఐతా వంశీకృష్ణకు ఈ అవార్డు రావడం మా అందరికీ కూడా ఎంతో గర్వకారణం, ఆనందకరం. ఎందుకంటే ఫలితం కన్నా ప్రయత్నం గొప్పది అని ఏది ఆశించకుండా తన పని తను చేసుకుంటూ ఉంటాడు.
వీళ్ళు ఫోటోగ్రాఫర్ అండి, ఇతను మంచి ఫోటోగ్రాఫర్. మనము పెళ్లిలో ఫస్ట్ వచ్చేది వీళ్ళే, చివరి దాకా ఉండేది కూడా వీళ్ళే.
మా ఐతా వంశీకృష్ణ ప్రతి క్షణాన్ని ఒక మధుర జ్ఞాపకంగా ఉండేలా తన ఫోటోగ్రఫీ స్కిల్స్ తో, తన కెమెరాతో క్యాప్చర్ చేసుకొని అందరికీ అందించే మంచి వ్యక్తి. తన టాలెంట్ ని ఆర్యవైశ్య గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు గుర్తించి అవార్డు ఇచ్చేశారు.
కానీ అద్భుతమైన టాలెంట్ పర్సన్ అమ్మా ఇది వంశీ. ఎందుకంటే మొన్న బ్రహ్మోత్సవాల్లో కానీ, అమ్మవారి గుడికి 108 1008 అభిషేకంలో కానీ, ఇట్లాంటి కుంకుమ పూజలో కానీ అన్ని ఎన్నో ఎన్నో ఎంతో అద్భుతంగా వీడియో తీసి మాకు స్టేటస్లో పంపించాడు. దీనివల్ల మా పబ్లిసిటీ కూడా చాలా బాగా అయిందమ్మా. Thank you Vamsi, మాకు ఇది గొప్ప ఒక వరం వినాయకుడి నీకు ఇవ్వటం. Thank you బాబా.
మన ఛానల్లో కూడా ఐతా వంశీకృష్ణ గురించి మీకు చాలా సార్లు చెప్పే ఉన్నాను. మరి ఇంత టాలెంట్ ఉన్న మా ఐతా వంశీకృష్ణను గుర్తించి ఆర్య వైశ్య గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు ఆ వినాయకుని ముందే బ్లెస్సింగ్స్ ఇచ్చి అవార్డు ఇవ్వడం చాలా ఆనందకరం. అలాగే మీరు కూడా ఐతా వంశీకృష్ణను కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే call at 9666335002. Rajesh అన్న ఫోటోగ్రఫర్, తన ఫోటోగ్రఫీ స్కిల్స్ తో మంచి మూమెంట్స్ ని అందిస్తూ ఉంటారు.
ఈ అవార్డు రాజేష్ కూడా ఇవ్వాలండి, ఎందుకంటే మా గణపతి ఉత్సవాల్లో ఎంతో మాకు అడగగానే ఏటికైనా సరే సిద్ధంగా చేస్తాడు. ఇతను కూడా మేము టాలెంట్ అవార్డు ఇస్తున్నాం.
ఫణి చరణ్ చూడటానికి ఇద్దరైనా వారు చేసే పని మాత్రం ఒకటిగా కలిసి చేస్తారు. మరి వారిలో ఉన్న టాలెంట్ ని గుర్తించి అవార్డు ఇచ్చేశారు.
వేదిక మీదకి రావాలా? మా వినాయక చవితి ఇంత పబ్లిసిటీ అయ్యి ఇంత జనం వస్తున్నారంటే ఈ ఇద్దరు పిల్లలేనమ్మా. ఎందుకంటే పాపం మాకు 8 సంవత్సరాల నుంచి యూట్యూబ్లో కానీ హల్చల్ చేసేస్తున్నారు వీళ్ళు.
వాళ్ళు చేసే పని కూడా ఒకేలా ఉంటుందన్నమాట. మైండ్ ఒకరైతే బ్రెయిన్ ఒకరు అన్నట్లు ఉంటారు. వాళ్ళిద్దరు కలిసి యూట్యూబ్ ఛానల్ కూడా రన్ చేస్తున్నారు. వాళ్ళ ఛానల్ పేరు ఫనీ టెక్ ఇన్ఫో. ఆ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ప్రొవైడ్ చేస్తాను.
చరణ్, మాకు మీరు నెక్స్ట్ భవిష్యత్తు మీదే చేసి మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తుంటాము. మీరు ఎంతో అద్భుతంగా ఎంతో ఉన్నత పదవుల్లోకి వెళ్ళినా సరే వినాయక చవితి అంటే రావాలా, చేయాలా. Thank you.
మన వలన ఒకరు సంతోషంగా ఉన్నారంటే అది మన వ్యక్తిత్వం. అటువంటి మంచి మనస్తత్వం కలిగిన వ్యక్తి పోకూరి మణికంఠ. చూడడానికి చిన్నపిల్లల మనస్తత్వమైనా కూడా తనలో ఉన్న టాలెంట్ ఏంటంటే ఎప్పుడు సంతోషంగా ఉంటూ ఎదుటి వారిని కూడా సంతోషంగా ఉంచాలి అనే మనస్తత్వంతో ఉంటాడు. అలాగే ఏ ప్రోగ్రామ్ అయినా సరే యాక్టివ్ గా అన్నిట్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటాడు. మరి తన టాలెంట్ ని గుర్తించి ఆర్య వైశ్య గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు తనకి అవార్డు ఇచ్చేశారు.